అందరికీ నమస్కారం రాధ తన అక్క కాంతం కొడుకు పెళ్లికి వెళ్ళింది పెళ్లి జరుగుతూ ఉన్నంతసేపు రాధ దృష్టంతా పెళ్లి మీద కంటే కాంతం పెట్టుకున్న బంగారు వడ్డానం మీదే ఉంది కొడుకు తనకి వడ్డానం కొన్నాడని చెప్పి అందరికీ చూపిస్తూ కాంతం మురిసిపోతుంటే తమ చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చాయి రాధకి రాధకి కాంతానికి చిన్నప్పటి నుండి వడ్డానం పిచ్చి ఏ వస్తువునైనా వడ్డానంలాగా మార్చి నడుముకి పెట్టుకొని మురిసిపోయేవారు ఇద్దరు ఎప్పటికైనా బంగారం వడ్డానం పెట్టుకోగలమా అనుకునేవారు కాంతం కోరిక తీరిపోయింది నాకు తీరితే బాగున్ను అనుకొని కాంతం పెట్టుకున్న వడ్డానం లాంటిది తనకి కొనవని భర్త మాణిక్యాన్ని అడిగింది రాధా మీ అక్కకైతే అన్ని బాధ్యతలు తీరిపోయాయి కొడుకు సంపాదిస్తున్నాడు ఏం కావాలంటే అది కొంటాడు మనకున్న బాధ్యతలు మర్చిపోయావా పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లుంది నీ వ్యవహారం అన్నాడు మాణిక్యాలరావు కోపంగా వడ్డానం కొనమని ఈయన్ని ఇంకెప్పుడు అడగకూడదు నేను కూడా అక్కలాగే కొడుకు చేత కొనిపించుకుంటాను అనుకుంది రాధా కొన్నేళ్లలో రాధ కొడుకు సమర్థు చదువు పూర్తయ్యి ఉద్యోగం చేయడం మొదలుపెట్టాడు ఇప్పుడు సమర్థుని వడ్డానం కొనమని అడగచ్చు వాడికి నేనంటే చాలా ఇష్టం తప్పకుండా కొంటాడు అనుకుంది రాధ రాధ తన కోరికను చెప్పే లోపల సమర్థు రావుతో నాన్న మీరు రిటైర్ అయ్యే సమయానికి మనకి ఊరిలో ఉన్న స్థలంలో ఇల్లు కట్టించాలనుకుంటున్నాను మీరేమంటారు అని అడిగాడు పుత్రోత్సాహంతో పొంగిపోయాడు మాణిక్యాలరావు చూడు సమర్థది ఎంత మంచి ఆలోచన మీ అక్క కొడుకులాగా వడ్డానం కొనిస్తాననలేదు ఇల్లు కట్టించి ఇస్తానంటున్నాడు నాకు కొడుకంటే ఇలా ఉండాలి అన్నాడు రాధతో నిజమే సమర్థది చాలా మంచి ఆలోచన అని సంతోషించింది రాధ ఇల్లు కట్టించడానికి చాలా ఖర్చు అవుతుంది ఇల్లు కట్టించడం అయ్యాక వడ్డానం కొనమని అడుగుతాను అనుకుంది రాధ మాణిక్యాలరావు రిటైర్ అయ్యే సమయానికి ఇల్లు కట్టించి ఇచ్చాడు సమర్థ్ అందరినీ పిలిచి ఘనంగా గృహప్రవేశం చేసింది రాధ గృహప్రవేశానికి కాంతం పెట్టుకు వచ్చిన వడ్డానం చూసి నాకు ఎప్పటికీ వడ్డానం వస్తుందో అని కుళ్ళిపోయింది రాధ సొంత ఇల్లు కట్టించుకున్న ఆనందం పోయి వడ్డానం లేదన్న బాధ మిగిలింది రాధకి ఇల్లు కట్టించడం అయ్యింది కదా ఇక వడ్డానం కొనమని అడుగుతాను అని రాధ తన కోరికను చెప్దామనుకుంది కానీ ఈసారి కూడా సమర్థ ఆలోచన వేరేగా ఉంది నాన్న మీకు కార్ అంటే ఇష్టం కదా లోన్ తీసుకొని కార్ తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు సమర్థ్ మాణిక్యాలరావుతో సరేనన్నాడు మానిక్యాలరావు అన్నీ వాళ్ళ నాన్నకేనా నాకేమీ కొనడా ఎప్పటికీ నా కోరిక తీరదా అన్న బాధతో రిటైర్ అయ్యి ఇంట్లోనే ఉంటున్న మీ నాన్నకి కార్ ఎందుకు లోన్ తీసుకొని మరీ కార్ కొనాల్సిన అవసరం ఏమీ లేదు వద్దు అని చెప్పింది రాధా కొన్నాళ్లలో సమర్థికి జాగ్రత్తతో పెళ్లి కుదిరింది సమర్థు పెళ్లిలో మంచి పట్టు చీర కట్టుకొని కొత్త బంగారం వడ్డానం పెట్టుకొని తిరుగుతున్నట్టు కలలు రావడం మొదలయ్యింది రాధకి ఈసారి ఎలాగైనా వడ్డానం కొనిపించుకుంటాను కొడుకు పెళ్లిలో కాంతం వడ్డానం పెట్టుకొని గొప్పలు పోయినట్టు నేను కూడా సమర్థు కొన్నాడని అందరికీ చూపిస్తాను అనుకుంది రాధ మాణిక్యాల రావు రాధ మనసును చదివినట్టుగా పెళ్ళి ఖర్చులు చాలా ఉంటాయి నేను దాచింది అంతా వాడి చదువుకి ఇంటి మీద పెట్టేశాను వాడి పెళ్ళికి వాడే డబ్బు పెట్టుకోవాలి నీ వడ్డానం గురించి ఇప్పుడు వాడిని అడగకు అన్నాడు తట్టుకోలేకపోయింది రాధ నాకు వడ్డానం ఎలా రాదో చూస్తాను ఏది ఏమైనా సమర్థు పెళ్లిలో వడ్డానం పెట్టుకుంటాను అని నిర్ణయించుకుంది రాధ కానీ ఎంత ఆలోచించినా వడ్డానం ఎలా కొనిపించుకోవాలో అర్థం కాలేదు అదే సమయంలో పెళ్లి మాటలకి రమ్మని జాగృతి వాళ్ళ అమ్మ లత నుండి పిలుపు రావడంతో తన వడ్డానం కల తీర్చుకునే అవకాశం దొరికింది రాధకి పెళ్లి మాటల్లో తన కొడుకు చదువు గురించి చదువుకి అయిన ఖర్చు గురించి చాలాసార్లు చెప్పింది రాధ రాధ ఎందుకు సమర్థు చదువు గురించి అన్నిసార్లు చెప్తుందో అర్థం కాలేదు మాణిక్యాలరావుకి రాధ ఇచ్చిన సూచన లతకి అర్థమయ్యింది మా తరపున చిన్న గిఫ్ట్ తీసుకోండి వదినగారు అంటూ రాధ చేతిలో కొంత డబ్బు పెట్టింది లత రాధ ఆనందానికి హద్దులు లేవు జాగృతి ఇంటి నుండి బయటకు రాగానే బంగారం షాపులో అడుగు పెట్టింది రాధ జాగృతి ఇంట్లో ఎందుకు అన్నిసార్లు కొడుకు చదువు గురించి చెప్పిందో అర్థమయ్యి తల పట్టు కూర్చున్నాడు మాణిక్యాలరావు సమర్థ జాగృతుల పెళ్లిలో కొడుకు పెళ్లి కంటే తను పెట్టుకున్న వడ్డానాన్ని ఎక్కువగా చూసుకుంటూ సవరించుకుంటూ మరిసిపోయింది రాధ కాంతం కూడా వడ్డానం పెట్టుకుని వచ్చింది పెళ్ళికి ఈసారి రాధకి కాంతాన్ని చూసి కుళ్ళు రాలేదు పైగా కాంతానికి వడ్డానం చిన్నదై దాని వెనక పురికోస తాడు కట్టుకోవడం చూసి అందరూ పురికోసు వడ్డానం అని అందరూ వెక్కిరిస్తుంటాయి అందరితో పాటు రాధ కూడా నవ్వింది కాంతం రాధ నవ్వడాన్ని చూసింది పెళ్లి తర్వాత జరిగిన సత్యనారాయణ వ్రతానికి కాంతం తన వడ్డానాన్ని పెట్టుకోలేదు ఎందుకు కాంతం వడ్డానం పెట్టుకోలేదా అని ఆలోచిస్తున్న రాధతో నేను నా వడ్డానాన్ని నా కోడలికి ఇచ్చేశాను వడ్డానాలు లాంటివి చిన్నవాళ్ళు పెట్టుకుంటేనే బాగుంటుంది నువ్వు కూడా నీ కోడలికి ఇచ్చేయి అంది కాంతం కాంతం తన ఉక్రోషాన్ని ఈ రకంగా బయట పెట్టుకుందన్నమాట అనుకుంది రాధ అక్క చెల్లెల వడ్డానం పిచ్చి గురించి తెలిసిన బంధువులందరూ ఇప్పుడు ఏం జరగబోతుందా అన్నట్టు చూశారు రాధ తన వడ్డానాన్ని తీసి కొత్త కోడలు జాగృతికి ఇస్తూ ఎవరి వస్తువు వాళ్ళ దగ్గరకే చేరుతుందేమో నాకు వడ్డానం పెట్టుకునే అదృష్టం లేదేమో ఏం చేస్తాం అని బాధపడింది అత్తయ్య గారు నాకు ఈ వడ్డానం వద్దండి ఇది మీకే బాగుంది అయినా నాకు ఈ బంగారం మీద అంత మోజు లేదు అన్న జాగృతి మాటలు అమృతంలా వినపడ్డాయి రాధకి జీవితంలో ఎవరు ఎప్పుడు తన వడ్డానం మీద హక్కు చూపించకుండా ఉండేందుకు ఈ వడ్డానం నా తర్వాత నా మనవరాలు నా కొడుకు కూతురికి చెందుతుంది అని అందరి ముందు ప్రకటించి ఇక ఇది పూర్తిగా నాకే సొంతం అని మురిసిపోయింది రాధ చూసారు కదండి ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి కథ నచ్చితే ఒక లైక్ చేయండి థ్యాంక్